అయిపోయింది. ఇంకా 2 రోజులు అయితే ఎన్నికలు అయిపోతాయి. 4 తారీఖు నాడు రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ వచ్చినప్పుడు తెలుస్తుంది కథ అంతా. ఒక్క నిమిషం, ఇది ఒక చిన్న ముచ్చట చూపించాలి మిత్రులారా మీకు. నిన్న ఒక లోగోని వీళ్ళు ఇట్లా పెట్టిర్రు. మరి ఇది ఎంతవరకు నిజము, ఏంది కథ చూడు. ఆయన చూస్తూ ఉన్నాడు, మన ఎవరు, మన మేస్త్రి గారు చూస్తూ ఉన్నారు. దీంట్లో ఒకసారి మీరు దీంట్లో జూమ్ చేస్తే ఇగో ఈ ల్యాప్టాప్లో ఉన్నది కనపడుతుంది చూడండి మీకు. ల్యాప్టాప్లో ఉన్న దాంట్లో కనపడతా ఉంది. ఇది ఈ లోగో తేడా కొడతా ఉంది. ఈ లోగో ఎట్లా ఉందంటే అచ్చం గతంలో ఏపీ లోగో ఉంది కదా, ఆ ఏపీ లోగో ఉన్నట్టుగానే ఉంది అది, సిమిలర్గా అటు ఇటుగా. మరి దాన్ని ఏం చేయబోతా ఉంది, దీన్ని జూమ్ చేస్తే కూడా ఇట్లా కనపడతా ఉంది, కొంచెం సిమిలర్గానే కనపడతా ఉంది. సుధా ఇది కూడా ఒక ట్రాప్ అయ్యింది తెలియదు, ఇంకా ఇది కూడా ట్రాప్ అయ్యింది తెలియదు. అంటే మనం దీన్ని అనాలిసిస్ చేయాలన్నా కానీ భయం అవుతా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇది కావాల్సుకొని ఒక ఫేక్ బయటకు రిలీజ్ చేసి ఇది ఎవరైనా మాట్లాడి ఎవరైనా పోస్ట్ పెడితే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. మరి ఇట్లా మన మీద మరి ఇల్లు ఉన్నదే తేడా కనపడుతుంది సార్ అని మనం చూపించాం. మరి మన దాని మీద కూడా ఏమైనా చేస్తారని తెలియదు. కానీ ఇగో ఇట్లా ఇలా తేడా కనపడతా ఉంది. ఈ ఫోటో బాగా సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఇది బయటకు వచ్చినాక మాట్లాడదాం, ఇప్పుడు కాదు కానీ రాని బయటకు వస్తుంది. నువ్వు చెప్తున్నావు కదా ఈ పేర్లు మార్చు లోగో మార్చుతోనే నీకు నీ బతుకంతా అయిపోతుంది. ఈ 5 ఏళ్ళు ఈ రుణమాఫీ గాలికి పోతుంది. ఇప్పుడు ఏమంటారు రైతు బంధు వచ్చే రైతు బంధు రుణమాఫీ ఇవన్నీ కూడా గాలికి పోతాయి.